నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా పలు ప్రాంతాలలోని చవితి పందిళ్లలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బచుపేటలోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో గణపతి నవరాత్రులలో భాగంగా ఏడవ రోజు ఉదయం వరసిద్ధి వినాయక స్వామివారికి అర్చన అనంతరం లక్ష్మీ గణపతి హోమము జరిగింది.
సప్తజిహ్వా సప్తహోత్రా సప్తధాత్రాజయంతి సప్తయో నీరావృత ఘృతేన స్వాహా.
సాయంత్రం వరసిద్ధి వినాయక స్వామివారికి సెమి, జమ్మి, పత్రములతో అర్చన జరిగినది. ఏడునూతల సురేష్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగాయి.
అగ్నయే సప్తవదయన్నమవ పూర్ణాహుతిముత్తమాంజోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి పశు అసో స్వాహా. ఓం మేధానాసదివాయేధాహూయతే వృదత్యవాయేన మేధాధారామస్మిన్ లోకే బిన్వమ నోపతిస్థదాద్యేన జోతిరేజోవాద్యంతే జోపసోత్థాన తేజసేవాత్మైతేజోవరుంధే కామః వైభోత్థాన కామానేవావరుంధే యం కామయేత ప్రాణావత్యాన్నాద్యం వి హర నమః పార్వతీపతయే.
రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన పందిరిలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కరెన్సీ నోట్లతో అలంకరించారు.
ఎవరన్నారు? వాడే దగ్గర ఇస్తానని చెప్పే బాలాజీకి అలాగే అన్నాడు. అది అక్కడే చెప్తా ఉన్నాడు మనోడు కూడా. ఒక కేజీ పని
బచ్చుపేటలోని వరసిద్ధి వినాయక ఆలయం వద్ద ఏర్పాటు చేసిన పందిరిలో స్వామివారిని కరెన్సీ నోట్లతో అలంకరించారు. మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు.
అందరూ కూడా చెప్పండి. శోభనార్థి క్షేమాయ లాభ.
వినాయక స్వామి పండుగకి జరిగేటువంటి గణపతి నవరాత్రులలో మళ్ళీ చక్కగా అందరం కూడా కూర్చుని కుంకుమ పూజ జరిపించి మీ అనుగ్రహాన్ని పొందుతాము తండ్రి అని చెప్పి అందరూ కూడా మీ మనసులో కోరికలు విన్నవించుకొని నమస్కారం చేయండి. మహాగణాధిపతయే నమః.
కొబ్బరి తోటలోని ఎన్జీఓస్ కాలనీ దగ్గర శ్రీ సంతాన భద్రాద్రి రామాలయం వద్ద వినాయక చవితి పురస్కరించుకుని అన్న సమారాధన జరిగింది. కొబ్బరి తోట వద్ద ఏర్పాటు చేసిన వినాయక పందిరిలో ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు.
వాళ్ళ కష్టకాలం మొదలైంది.
పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏ విధంగా అంటే శుంభ నిశుంభులు అనే రాక్షసుల మూలంగా వాళ్ళు కూడా ఇలాగే వరాన్ని పొంది వాళ్ళు కూడా ఇంద్రుడిని ఓడించేసి వాళ్ళు ఇంద్రపదవిని అధిష్ఠించి వాళ్ళు దేవతలందరినీ వాళ్ళని వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నారట. ఇక అమ్మవారు ఏ విధంగా ఏ విధంగా వీళ్ళు అమ్మవారిని ప్రార్థిస్తారు, అమ్మవారు ఏ విధంగా వాడిని ఆ రాక్షస బారి నుంచి తప్పిస్తుంది, వారికి అక్కడ రాక్షసులు చక్రం ధనుస్తాయకం హస్తాబ్జైర్దదతీం ఘనాంతబలసచ్చీతాం సుతుల్య ప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగదామాధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే సుభాదిదైత్యార్థినీం. ఓం క్లీం ఋషిరువాచ స్వాహా. ఓం పురాసంభరితుంభాభ్యాం సురాభ్యాం సజీవతే కర్మజ తతో దేవ వినుద్భూత భ్రష్టరాజా పరాజితా స్వాహా. కృతాధికారాస్త్రిధాస్తాభ్యాం సర్వైర్నిరాకృతాః మహాసురాభ్యాం తాం దేవీం సంస్మరంత్య పరాజితాం స్వాహా. తయాస్మాకం వరదత్వమిథా భవాతాన్నాదృశ్యాం క్షణాత్ ప్రమాపద స్వాహా ఇతి కృత్వా మతిం దేవా హిమవంతనగేశ్వరం జగ్ముస్తత్ర తదో దేవీం విష్ణుమాయాం ప్రతిష్ఠుః స్వాహా. దేవాభూతుః స్వాహా.
రాజ్యసభ మాజీ సభ్యుడు, సిపిఎం కేంద్ర కమిటీ కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి పార్టీకి తీరని లోటని సిపిఎం కృష్ణాజిల్లా కార్యదర్శి వై నరసింహారావు అన్నారు. బుట్టాయిపేటలోని సిపిఎం కార్యాలయంలో శుక్రవారం సీతారాం ఏచూరి చిత్రపటానికి వై నరసింహారావుతో పాటు సిపిఎం నాయకులు Madala Venkateswararao, B Subrahmanyam, C H Rajesh, N D Yunus, T Chandrapal, Venkatrao, Parasa Lakshmi, C H Jayarao, K Sujatha, Vijayalakshmi, Dhanunjayarao, Kodali Sharma తదితరులు పాల్గొన్నారు. పెడన మండలం చెన్నూరు గ్రామ సమీపంలో శుక్రవారం సాయంత్రం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందగా మరో ఇద్దరు వ్యక్తులు గాయపడ్డారు. నాపరాళ్ల లోడుతో ఉన్న ట్రాక్టర్ పెడన నుంచి చెన్నూరు వెళుతోంది. నాపరాళ్లపై కె చంటి, కె ఆంజనేయులు, వడ్డపల్లి శ్రీహరులు కూర్చున్నారు. కమలాపురం దాటిన తరువాత చెన్నూరు సమీపంలో ట్రాక్టర్ నుంచి ట్రక్కు విడిపోయి పక్కకు ఒరిగింది. చంటి, ఆంజనేయులు దూరంగా దూకేసి ప్రాణాలు కాపాడుకున్నారు. అయితే శ్రీహరి మాత్రం నాపరాళ్ల కింద పడి చనిపోయాడు. శ్రీహరి భార్య సునీత ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ జి సత్యనారాయణ కేసు దర్యాప్తు చేస్తున్నారు.
చదువుకుంటున్న విద్యార్థులకు బాల్యం నుంచి యోగా, నడక వంటి వ్యాయామం అవసరమని సామాజిక కార్యకర్త కొల్లిపర ధనలక్ష్మి అన్నారు. శుక్రవారం machilipatnam రుస్తుంబాద మున్సిపల్ హైస్కూల్లో ఉదయపు నడక మిత్ర మండలి మహిళా విభాగం ఆధ్వర్యంలో విద్యార్థులకు నోటు పుస్తకాలు, ఆహార పదార్థాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళ నాయకురాలు లంకిశెట్టి నీరజ, ఉదయపు నడక మిత్ర మండలి అధ్యక్షురాలు గుంజా రేఖ, కార్యదర్శి మల్లిక, కోశాధికారి అన్నపూర్ణ, లక్ష్మీకుమారి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు తమ ఉన్నత లక్ష్యాలను సాధించేందుకు క్రమశిక్షణ, పట్టుదలతో విద్యనభ్యసించాలని మహిళా పోలీసు స్టేషన్ సిఐ వాసా వెంకటేశ్వరరావు అన్నారు. శుక్రవారం పద్మావతి కళాశాలలో జరిగిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు. చెడు అలవాట్లు, స్నేహాలకు దూరంగా ఉండాలన్నారు. బ్యాడ్ టచ్, సైబర్ నేరాల బారిన పడకుండా ఉండాలన్నారు. ఏదైనా సమస్య వస్తే వంద నూట పన్నెండుకు డయల్ చేయవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా police station S I N D Mastan Khan, principal Bharathi తదితరులు మాట్లాడారు. సిపిఎం పెడన పట్టణ కమిటీ ఆధ్వర్యంలో వీరభద్రపురంలో సిపిఎం జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి సంతాప సభ శుక్రవారం జరిగింది. పట్టణ సిపిఎం నాయకులు గోరురాజు, వాసా గంగాధరరావు, పంచల నరసింహారావు, ఉట్ల పేరయ్యలింగం తదితరులు ఈ సభలో పాల్గొని సీతారాం ఏచూరికి నివాళులర్పించారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఇంటింటికి మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నట్టు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన ఆధ్వర్యంలో శుక్రవారం machilipatnam హిందూ పద్మావతి జూనియర్ కళాశాల ఆవరణలో నలభై వేల మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రాక్టర్లపై నగరంలోని యాభై డివిజన్లకు, వివిధ గ్రామాలకు మొక్కలను పంపారు. ఈ కార్యక్రమాన్ని బండి రామకృష్ణ జెండా ఊపి ప్రారంభించి ప్రసంగించారు. మొక్కలను వివిధ పాఠశాలలకు, కార్యాలయాలకు పంపుతున్నామన్నారు. మొక్క తీసుకున్న ప్రతి ఒక్కరూ ఫోటో తీసి పంపాలన్నారు. విలువగల ఈ మొక్కలను కడియం నుంచి తీసుకుని వచ్చేందుకు డా రాళ్లపల్లి వెంకట లక్ష్మణ స్వామి ఆర్థిక సాయం అందించారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, పెదయాదర సర్పంచ్ గల్లా తిమోతి, వంపుగడల చౌదరి తదితరులు పాల్గొన్నారు. పర్యావరణ పరిపరిరక్షణకు అందరూ మొక్కలు నాటడంపై దృష్టి సారించాలని machilipatnam నార్త్ తహసీల్దార్ కె శ్రీనివాస్ అన్నారు. టీడీపీ నాయకుడు పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం సీడీపీఓ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ శ్రీనివాస్ మొక్కలు నాటారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్ ఈ మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో corporator Devarapalli Anitha, rural S I Nagaraju, సచివాలయం అడ్మిన్ షేక్ అల్లా బక్లు, టీడీపీ నాయకులు కొనకళ్ల భాను, గంజాల రవి, అగస్తేశ్వరరావు, కూనపరెడ్డి రామశేషారావు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.